అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైకు మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అయితే ఆగస్టు నెల మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ముందుగా తెలుసుకుందాం. అయితే ప్రేమించిన వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోయినా, మానసిక సమస్యలకి, పెళ్ళి కాకపోయినా, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఇక్కడ ఉన్న గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అయితే మేషరాశి వారికి ఆగస్టు నెల నుంచి ఒకటవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారిలో కొత్త ఉత్తేజం అనేది వారికి వస్తుంది. వారికి ఎక్కడికి వెళ్ళినా కూడా మరింత ఉత్సాహం అనేది కలుగుతుంది. ఏ పని పట్టుకున్నా కూడా ఆ పనిలో విజయం కలిగేటువంటి అవకాశాలు చాలా బాగా కనబడుతున్నాయి. అయితే గత నెలతో పోల్చుకుంటే మేషరాశి వారికి ఈ నెల చాలా బాగుంటుంది. ఆర్థికంగా కూడా వీరు చాలా మెరుగవుతారు. వీరు రావాల్సినటువంటి డబ్బు తిరిగి వస్తుంది. వీళ్ళు అప్పులు తీర్చుకుంటారు. కొద్దిగా ఆరోగ్యంగా కూడా బాగుంటారు. అలాగే వీరికి నలుగురిలో కూడా సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే బంధువులలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఈ మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారికి కానీ మగవారికి వస్తాయి. వీరి వీరి కష్టానికి తగిన గుర్తింపు ఈ నెలలో వస్తుంది. వీరు ఈ నెలలో బంధువుల మధ్య అందరి మధ్య కూడా అవమానపడ్డటువంటి వాళ్ళు కూడా వారు తలెత్తుకొని తిరిగేటువంటి అవకాశాలు మేషరాశి వారికి చాలా బాగా కనబడుతున్నాయి. అయితే వీరికి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఎలా ఉంటుంది? ఆర్థికంగా వీరు చాలా పుంజుకుంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాలు పెడతారు. ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునేటువంటి వారు కూడా ఖచ్చితంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ప్రతి వారు వెళ్తారు. ఇండియాలో ఉండి సాఫ్ట్వేర్ వర్క్ చేసే వాళ్ళకి జీతం పెరగటం, లేదా వారు ఉన్న ప్లేస్ మారి ఇంకొక ఉద్యోగం అవకాశం కోసం వెళ్ళటం, అది కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వారి స్థాయి అనేది పెరుగుతుంది. ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే వారు కొంతమంది సొంతగా వ్యాపారాలు పెట్టుకుంటారు. ఆ వ్యాపారాలలో కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. అయితే మేషరాశిలో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళు కానీ మగవారు కానీ వీరి ప్రేమ ఎలా ఉంది అంటే, వీరు ఇష్టపడ్డ వాళ్ళకి వాళ్ళ మనసులో మాట చెప్పలేక సతమతమవుతూ చెప్తే ఏమన్నా అవుద్దా, లేకపోతే అమ్మాయి ఏమన్నా దూరం అవుద్దా, లేకపోతే అబ్బాయి ఏమన్నా దూరం అవుతారా అని ఆలోచించే ఆడవారు కానీ మగవారు కానీ మేషరాశిలో ఆలస్యం చేయకుండా చెప్పండి. మీ మనసులో మాట మీరు ఇష్టపడే వాళ్ళతో చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని అంగీకరిస్తారు. వారితో మీకు వివాహం కూడా జరుగుతుంది. మీ ప్రేమ చాలా చక్కగా సాగుతుంది. ఆలస్యం చేశారంటే వారు మరొకరి వైపు వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ప్రేమించి విడిపోయి ఇబ్బంది పడేటువంటి వారు కూడా తిరిగి కలుసుకుంటారు. మరి మేషరాశిలో ఉన్న భార్యాభర్తలకు ఎలా ఉంటుంది అంటే, భార్యాభర్తలో వారి యొక్క గొడవలు సద్దుమణుగుతాయి. వాళ్ళు గతంలో ఉన్నటువంటి సమస్యల్లోంచి బయటకు వస్తారు. ఒకరినొకరు గౌరవించుకోవటం, ఒకరితో ఒకరు సఖ్యత అనేది చాలా బాగా పెరుగుతుంది. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కోర్టు దాకా వెళ్ళి విడాకులు తీసుకోవాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు కూడా వారు వెనక్కి తిరిగి వారి జీవితంలోకి మంచిగా వారి జీవితాన్ని సాగిస్తారు. మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. మరి మేషరాశి వారికి చదువుకునేటువంటి వాళ్ళకి విద్యారంగంలో బాగా చదువుతారు. జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. అలాగే మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్య పరిస్థితుల్లో కూడా గతంలో ఉన్నటువంటి వ్యాధుల ప్రభావంతో ఇబ్బంది పడే వాళ్ళకి కొద్దిగా ఉపశమనం దొరుకుతుంది. మిగతా మధ్య వయసు వాళ్ళకి చాలా ఉత్తేజం, తేజస్సు, ఏదైనా సాధించాలన్న కసి, పట్టుదల అన్నది చాలా విపరీతంగా పెరుగుతుంది. వీరు తీర్థయాత్రలు చేస్తారు, దూర ప్రయాణాలు వెళ్తారు. ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ మంచి మంచి ప్రదేశాలు చూస్తారు. దైవ దర్శనం అనేది బాగా చేస్తారు. వీరికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది చాలా బాగా వీళ్ళ మీద కనబడుతుంది. కాబట్టి వీరికి పట్టిందల్లా కూడా బంగారం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీరికి నరదిష్టి వల్ల వీరు ప్రతి మనిషి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ నరదిష్టి అనేది పోతుంది. బంగారం కొనుగోలు చేస్తారు. బ్యాంకులో రుణాలు వీరికి రుణాలు వస్తాయి. అలాగే వీరికి అనుకున్న పనుల్లో కూడా విజయం దక్కుతుంది. ఇల్లు నిర్మాణం మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఇళ్ళ నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. సొంత ఇల్లులు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొంటారు. మోటార్ ఫిట్ చేసేవాళ్ళు నూతన వాహనాలు కొంటారు. సాధారణమైన వాళ్ళు ఎప్పటి నుంచో కారు కొనాలి అనుకునేటువంటి మేషరాశి వారు కార్లు కొనుక్కునే, బైకులు కొనుక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి ఈ నెల చాలా బాగుంది.